హాయ్ గైస్, నేను తరుణ్ రూపిని. నేను చేయబోయే వీడియో కాటుక ప్రిపరేషన్. ఈరోజు ఎట్లా వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆయిల్ 2 గ్లాసెస్, నెక్స్ట్ బాదం పప్పు, నెక్స్ట్ ఒక మ్యాచ్ బాక్స్, ఒక ప్లేట్. వీటితో చేయొచ్చు. ఫస్ట్ కొన్ని బాదం పప్పులు వీటిలో వేసుకొని ఒత్తుల్లాగా చేసుకొని రెండు కాటన్తో, చూడండి ఫ్రెండ్స్, బాదం పప్పు వేసా ఆయిల్లో, తర్వాత పైన కాటన్ పెట్టా, తర్వాత ప్లేట్ పెట్టేస్తున్నా. చూడండి, మనకి కాటుక రెడీ అయిపోతుంది. ఇంకో 5 to 10 మినిట్స్లో కాటుక రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, హోమ్ మేడ్ కాటుక రెడీ అయిపోయింది. తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి పెట్టుకొని దీంట్లో ఆయిల్ కానీ ఆముదం కానీ నెయ్యి కానీ వేసుకొని పెట్టుకుంటే మన కళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. సో ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.